అవార్డు గెలుపొందినటువంటి రథసారథి గౌరవ ముండ్రెడ్డి గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు మా గ్రామానికి విచ్చేసినందుకు.
యాది వచ్చినారు అదే.
అన్నా, అవతల ఎవరన్నా కానీ దూరం ఉండాలన్నా, తాడు అవతల వాళ్ళకు ఉండాలా ఎవరైనా కానీ. కమిటీ సభ్యులు మీరు ముఖ్యంగా గమనించాలి.
ఎగ్జిబిషన్ జతండి జత మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదట లాగినటువంటి జత కన్నా తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఎగ్జిబిషన్ జతండి ఇక్కడికి వచ్చాక పళ్ళేయడం జరిగింది, ఆరు పళ్ళకు రావడం జరిగింది ఒక గిత్త. అదేవిధంగా కమిటీ వారి నిర్ణయం మేరకు ఈ జత మొదటి బహుమతి సాధిస్తే పదివేల రూపాయలు అందిస్తారు. లేని ఎడల ఆ యొక్క ఐదు వేల రూపాయలు కన్సలేషన్ బహుమతి ఇచ్చి పంపివ్వడం జరుగుతుంది. మరి ఈ జతకు ఎగ్జిబిషన్ జత కుడివైపు కె వెంకట హేమలతారెడ్డి గారు పాలూరు వారి గిత్త కుడివైపు, ఆర్మూన్ పెద్దయ్య గారు మేడికొండ తెలంగాణ రాష్ట్రం వారి గిత్త ఎడమ వైపు. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం ఇరవై తొమ్మిది సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ఎనిమిది సెకండ్లు వెనకబడే ఉన్నాయి. కేకలయాల మరి కేరింతలు కొట్టాలా? చక్కటి రుచికరమైనటువంటి భోజన సౌకర్యం కూడా ఏర్పాటు.
ఆహా, సాయంత్రం అయితే ఫుల్ జోషిగా ఉంటారు, మధ్యాహ్నం సుక్క ముక్క ఉంటారు మంచిగా. కేకలేయాలా? ఆహా, కేక కేక. సాలూరు మున్రెడ్డి గారు అంటే సీనియర్ మోస్ట్ రథసారథి, ఎన్నో చోట్ల బెస్ట్ డ్రైవర్ కూడా, బెస్ట్ డ్రైవర్ అవార్డు కూడా గెలుపొందినటువంటి రథసారథి. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై మూడు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పదకొండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి పదకొండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఎగ్జిబిషన్ జత జత కమిటీ వారి ఆదేశం మేరకు మొదటి బహుమతి సాధిస్తే పదివేల రూపాయలు, లేని ఐదు వేల రూపాయలు కన్సలేషన్ బహుమతి అందజేయడం జరుగుతుంది. ఎడమ వైపు తెలంగాణ రాష్ట్రం, కుడి వైపు ఆంధ్ర రాష్ట్రం కంబైన్ చేత. ఆహా, రావాలా విజల్స్ కేకలు. ఒకసారి రథసారథిని గమనించండి. డెబ్బై రెండేళ్ళు డెబ్బై ఐదేళ్ళు ఉంటుంది ఆయనకు, పెద్ద ఆయనకి. ఎలా ఉరుకుతున్నాడో మరి. నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఇరవై మూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. అలా గట్టిగా చప్పట్లు కొట్టాలి ఒకసారి రథసారథికి. డెబ్బై ఐదేళ్ళ పెద్ద ఓసారి చూడండి ఆయన పరుగు, మోకాళ్ళలో ఫుల్గా గ్రీసు పెట్టుకొని వచ్చినాడు మరి. ఆహా, కేకలేయాలి మరి, కేరింతలు కొట్టాలా? ఆహా, ఆహా, సింకర్ వచ్చినా పులుపు కావలేదంట మరి. ఆహా,
రెండు మూడు ఎగురుతావు.
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదిహేడు సెకండ్ల వెనకబడే ఉన్నాయి. పదిహేడు సెకండ్లు వెనకబడే ఉన్నాయి. ఆహా, కేక కేక. కుడివైపు గిత్త పేరు పాపనయ్య, ఎడమవైపు గిత్త పేరు శివయ్య. పాపనయ్య శివయ్య, పాపన పశువు అని అంటారు కదా, అందుకే ఆ గిత్త పేరు పాపనయ్య అని పేరు పెట్టారు మరి. ఆహా, కె వెంకట హేమలతారెడ్డి గారు పాలూరు, పెద్దముడియం మండలం, కడప జిల్లా వారి గిత్త, ఆంధ్ర రాష్ట్రం వారి గిత్త కుడివైపు, మైలు గిత్త తెలంగాణ రాష్ట్రం వారి గిత్త అంటే హార్మోన్ పెద్దయ్య మేడికొండ వారి గిత్త.
అదే అదే
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై మూడు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. తదుపరి నాలుగవ జత హెవీ కాంపిటీషన్ జత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో గుమ్మల సాయి కుమార్ రెడ్డి గారు, చెన్నూరు గ్రామం, చెన్నూరు మండలం, కడప జిల్లా వారి భీమ అర్జున గిత్తల జత తీసుకురావాలా? వచ్చే జత మంచి హెవీ కాంపిటీషన్ జత. నిన్న భోగేశ్వరం దేవస్థానం వద్ద మొదటి బహుమతి కైవసం చేసుకున్నటువంటి జత వచ్చే జత హెవీ కాంపిటీషన్. ఆహా, సాయంత్రం ఇంకా కాంపిటీషన్ ఉన్నాయి. ఇప్పుడు గ్రూప్ స్టేజ్ అయితే సాయంత్రం సెమీఫైనల్. ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై మూడు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ముప్పై సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగితే సాయంత్రం కల్లా పదివేల రూపాయలు, లేదంటే ఖర్చు వేసిన ఐదు వేల రూపాయలు ఈ జతకు. ఎగ్జిబిషన్ జత రైట్ సైడ్ గిత్త కట్టకు పోగేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలి, ఎంకరేజ్ చేయాలా? రైట్ సైడ్ గిత్తకు కట్టుకు పోగేశారు. పాపనయ్య పాపనయ్య శివయ్య గిత్తల పేర్లు కూడా. ఆహా, రైట్ సైడ్ గిత్త కట్టుకు పోగేసుకొని లాగుతుంది మళ్ళీ.
కాంచినేలే కొర్రలు
కె వెంకట హేమలతారెడ్డి గారు పాలూరు వారి గిత్త కుడివైపు, హార్మోన్ పెద్దయ్య గారు మేడికొండ వారి గిత్త ఎడమ వైపు. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ముప్పై ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
రాత్రి రాఘవ బతికేం పోయేదరా? రాత్రి చూసినోడే మొగోడు అయ్యేది.
ఆహా
ఉండి మీరు ఒక్కసారి చూస్తే మొట్ట మళ్ళా ముందుకి చెప్పు జరా.
ఆహా ఆహా ఆ తదుపరి జతకు ఐదవ బహుమతి పదహైదు వేల రూపాయలు అందిస్తున్నటువంటి దాసరి ఫకీర్ యాదవ్ గారి కుమారులు మధ్యలేటి దారాసి సారీ దారాసి మధ్యలేటి యాదవ్ గారు, దారాసి గోపాల్ యాదవ్ గారు, దారాసి ప్రతాప్ యాదవ్ గారు, దారాసి రంగస్వామి యాదవ్ గారు ఎక్కడున్నా రావాలా?
ఉరికితటే చేసింది.
ఈ వేళ ఈ వేళ అసలు రెండు ఆ గెరకానికి
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై ఒక్క సెకండ్ల పూర్తి చేసుకొని ఇరవై ఒక్క సెకండ్లు వెనకబడి ఉన్నాయి మొదటి స్థానానికి.
ఈ మూడు గెర్లే
ఆహా, గట్టిగా చప్పట్లు కేకలు వేయాలి. ఒకసారి రైట్ సైడ్ గిట్టం చూడండి, కట్టుకు పోగేశారు మరి. ఆహా ఆహా ఆహా. ఐదో బహుమతి దాతలు దారాసి మద్దిలేటి యాదవ్ గారు, దారాసి గోపాల్ యాదవ్ గారు, దారాసి ప్రతాప్ యాదవ్ గారు, దారాసి రంగస్వామి యాదవ్ గారు ఎక్కడున్నా కూడా రావాలా?
టపా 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 ఆడగొట్టేసేదా ఆడగొట్టేసేదా రావు. మీరు టపా టపా అంటే ఆడ కొడుతుంటారు.
ఆహా ఆహా.
సిరపలే మోగ కాడింది.
పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై తొమ్మిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
అబ్బా బేంగా రెండు పట్టల బేంగా పట్టల మా భార్య పట్టలు కట్టేటివే.
మొదటి స్థానానికి ముప్పై ఆరు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
అంటే దాన్ని కొట్టనీకి
గిత్త పేరు శివయ్య. ఆహా ఆహా. గట్టిగా చప్పట్లు కొట్టారన్నా. ఒకసారి రైట్ సైడ్ గిత్త చూడండి, కట్టుకు దాడిచ్చారు మన పోగు.
పోగలేశారు.
ఆహా,
ఇద్దరు కొడితే
మున్రోటి గారు. తదుపరి జత గుమ్మల సాయి కుమార్ రెడ్డి గారు, చెన్నూరు, చెన్నూరు మండలం, కడప జిల్లా వారి భీమా అర్జున గిత్తల జత తీసుకురావాలా? మంచి కాంపిటీషన్ జత అండి వచ్చే జత. నిన్న భోగేశ్వరం గ్రామంలో మొదటి బహుమతి కైవసం చేసుకున్నాయి మరి ఆ జత.
ఇప్పుడు వచ్చేటివి
సమయం ఒక్క నిమిషం. పద్నాలుగో రెండు నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. సమయం నలభై సెకండ్లు.
ఎంతే బేలకి వచ్చాయి.
సమయం ముప్పై సెకండ్లు. వచ్చే రౌండ్ పదహైదవ రౌండ్. సమయం ఇరవై సెకండ్లు.
పదహైదు సెకండ్లు.
ఆఖరి పది సెకండ్లు. ఐదు సెకండ్లు. సమయం ముగిసింది.